Welcome to MAHA LEAKS NEWS. Vizianagaram జిల్లా కొత్తవలస మండలంలో గల విఎంపేట పిహెచ్సి పరిధిలో గల తుమ్మికాపల్లి పరిసర ప్రాంతాల్లో లెప్రసీ కేసు డిటెక్షన్ క్యాంపెయిన్లో భాగంగా కుష్టి వ్యాధిపై ఇంటింటి సర్వే నిర్వహించి ప్రజలకు వ్యాధి లక్షణాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించినట్లు హెల్త్ అసిస్టెంట్ సూపర్వైజర్ ఈశ్వరరావు తెలిపారు. శరీరంపై రాగి రంగులో గాని గోధుమ రంగులో గాని స్పర్శలేని మచ్చలు ఉంటే కుష్టి వ్యాధిగా అనుమానించవచ్చని తెలిపారు. వ్యాధి నివారణకు బహుళ ఔషధ చికిత్స మందు అన్ని పిహెచ్సిలో ఉచితంగా దొరుకుతుందని తెలిపారు. కుష్టు రోగుల పట్ల వివక్షత చూపరాదని, ప్రేమతో చూడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో health assistant Satyarao, ANM Jyothi, ASHA workers Jagadeeswari, Vijayalakshmi, Venkatalakshmi పాల్గొన్నారు.
కనుబొమ్మ మీద ఎంట్రుకలు రాలిపోతాయి, కన్ను సగమే మూతపడుతుంది, నరాలు కొంతమంది కన్ను టపటపా కొట్టుకుంటూ ఉంటుంది నరాలు వీక్నెస్ వల్ల. అలాంటివి ఎవరికైనా ఉన్నా సరే, అలాగే ముక్కు దెబ్బడ ముక్కులో నుంచి రక్తం కారడం అది కూడా ఒక రకమైన లక్షణం అన్నమాట. అలాంటివి ఏవైనా జరిగినా, అలాగే కాళ్ళు చేతులు తిమ్ముళ్ళు, చెప్పులు కాళ్ళు చెప్పులు వేసి ఉంటాం అనుకోండి జారిపోతాయి, మనకు స్పర్శ తెలియదు, కాలుకి స్పర్శ తెలియదు, కాళ్ళు జారిపోతుంటాయి. అలాగే చల్లని లేదు వేడి వస్తువులు ఏవైనా పట్టుకున్నాం అనుకోండి, మన మామూలుకైతే నొప్పి తెలుస్తుంది, అమ్మో వేడి కొంత కాలిపోయింది. కానీ ఆ కుష్టి వ్యాధి లక్షణాలు ఉన్న వాళ్ళకి స్పర్శ తెలియదు, వేడి పట్టుకున్నా చల్లని పట్టుకున్నా తెలియదు, మేకు గుచ్చుకున్నా ముళ్ళు గుచ్చుకున్నా రాయి గుచ్చుకున్నా ఏటనేది వాళ్ళ స్పర్శ తెలియదు. అలాంటి లక్షణాలు ఎవరికైనా ఉన్నా సరే, అలాగే చేతి నుంచి ఏదైనా పట్టుకున్నాం అనుకో జారిపోతుంటే మనకు తెలుస్తుంది జారిపోయింది, వాళ్ళకి తెలియదు, జారిపోతుంటే పట్టుతుంది తెలియదు, నరాలు వీక్, నరాలు డ్యామేజ్ వల్ల. అలాగే కాళ్ళు చెప్పులు జారిపోవడం, అలాగే తెలియకుండానే చేతుల కాళ్ళలో బొబ్బలు, అంటే మనకి కాలిపోయిన బొబ్బల్లాగా కాళ్ళు చేతులు బొబ్బలు ఎలాగా వచ్చేస్తాయి. అలాంటి లక్షణాలు ఏమైనా ఉన్నా సరే, చేతి కాళ్ళు వంకర.